Hi friends, young rebel star Prabhas నటిస్తున్న లేటెస్ట్ చిత్రం Kalki two eight nine eight A D. ఈ చిత్రం జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ఇరవై రెండు భాషల్లో ఈ చిత్రం రిలీజ్ కాబోతుందట. ఈ చిత్రంలో దీపికా పదుకొనే, దిశా పటాని హీరోయిన్ గా నటిస్తున్నారు. ఈ చిత్రంలో స్పెషల్ పాత్రలో కమల్ హాసన్ అలాగే amitabh bachchan కూడా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇండియన్ మైథాలజీ బేస్ చేసుకుని ఫ్యూచరిస్టిక్ కాన్సెప్ట్ తో ఈ మూవీ అయితే nag ashwin తెరకెక్కించాడు. ఈ మూవీ కోసం సరికొత్త ప్రపంచాన్నే nag ashwin క్రియేట్ చేశారనమాట. భవిష్యత్ యొక్క ప్రపంచాన్ని ఫిక్షనల్ గా చూపించబోతున్నారనమాట. ఈ నేపథ్యంలో ఇండియన్ ఫస్ట్ ఫ్యూచరిస్టిక్ కాన్సెప్ట్ మూవీగా ఈ సినిమా ఉండబోతుంది. ఇదిలా ఉంటే ఈ మూవీకి సంబంధించిన First Single అతి త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారు అనమాట. బహుశా సెకండ్ వీక్ లోనే, ఈ నెల సెకండ్ వీక్ లోనే First Single అయితే రాబోతుందన్నమాట. సంతోష్ నారాయణ ఈ చిత్రానికి మ్యూజిక్ అయితే అందించారనమాట. అయితే సాంగ్స్ పరంగా కూడా ఈ చిత్రం అదిరిపోయే లెవెల్లో ఉండబోతుందట. అయితే ఈ మూవీకి సంబంధించిన సాంగ్స్ విషయంలో చాలా స్పెషల్ గా ఉండబోతుందట. అయితే prabhas దిశ పటాని మీద చిత్రీకరించిన సాంగ్ అయితే చాలా స్పెషల్ గా ఉండబోతుందట. గ్రాండ్ స్కేల్ పై విజువల్స్ ట్రీట్ తో ఈ సాంగ్ ఉండబోతుందని మాట వినిపిస్తుంది. సాంగ్ లోని ఒక కొత్త ప్రపంచాన్ని nag ashwin చూపిస్తాడట అని చిత్ర యూనిట్ నుంచి అయితే వస్తున్న టాక్ అన్నమాట. ఖచ్చితంగా నెవ్వర్ బిఫోర్ అనే స్థాయిలో First Single అయితే ఉండబోతుందని విశ్లేషకుల యొక్క అభిప్రాయం. nag ashwin కూడా ఈ మూవీ యొక్క విజువల్స్ ఎఫెక్ట్ విషయంలో నెగిటివిటీని రాకుండా ఉండటం కోసం చాలా చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నారట. మరి చూడాలి, kalki చిత్రం జూన్ ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది. ఎలాంటి హిట్ అందుకుంది, ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో.